హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఫైవ్ ఫిఫ్టీలో అయితే మరొక కలెక్షన్ అయితే వచ్చేసింది. ఫైవ్ ఫిఫ్టీలో అయితే శారీస్ చూడండి. శారీస్ అయితే ఓపెన్ చేస్తున్నాను. మనకు ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి, ఓకేనా? నెక్స్ట్ శారీస్ అయితే నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను, శారీ ఎలా వచ్చింది ఏమనేది. చూడండి, మనకు ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సేమ్ మనకు ఫోటోల మాదిరిగా వస్తుంది శారీ, ఓకేనా? ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. Five fifty free shipping, all over India ఎక్కడైనా కొరియర్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి, ఓకేనా? ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు కూడా ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర క్లాత్ కానీ రేట్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది, ఓకేనా? Five fifty free shipping, all over India ఎక్కడైనా కొరియర్ చేస్తాను, ఓకేనా? సేమ్ ఫోటోలో మాదిరిగా ఉంటుంది శారీ వచ్చేసి. బార్డర్ అయితే ఉందండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే కొత్త కొత్త మోడల్స్ వస్తాయి. ఇవాళ అయితే లైవ్ కూడా నైన్ థర్టీకి అయితే లైవ్ కూడా పెట్టానండి. ప్రతి ఒక్కరు కూడా లైవ్ లోకి అయితే కంపల్సరీగా రండి, ఓకేనా? త్రీ డేస్ నుంచి అయితే లైవ్ పెడుతున్నాను, కాకపోతే ఎవరు రావట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు కూడా లైవ్ లోకి రండి, నన్ను సపోర్ట్ చేయండి, ఓకేనా? సేమ్ ఫోటోల మాదిరిగా ఉంటుంది. Five fifty free shipping. ప్రతి ఒక్కరు కూడా ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే క్లాత్ అనేది చాలా అంటే చాలా బాగుంది, ఓకేనా? ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, చాలా బాగున్నాయి. శారీస్ అయితే మిస్ చేసుకోవద్దండి. చూడండి, సేమ్ శారీ ఫోటోలో ఏ విధంగా వస్తే అదే విధంగా ఉంటుందండి శారీ అంతా, ఓకేనా? Five fifty free shipping. నేను ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి, ఓకేనా? మీరైతే ఏమి టెన్షన్ అయితే పెట్టుకోవద్దు, ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. ఇవైతే సూపర్ గా ఉన్నాయండి శారీస్. క్లాత్ కూడా చాలా స్మూత్ గా చాలా బాగుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ అయితే చేయట్లేదు, నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తున్నాను. ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ అనేటివి మరి ఇంకొకరికి వెళ్తాయి, అందుకనేసి లైక్ అయితే ఖచ్చితంగా చేయండి, ఓకేనా? చూడండి, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి కదా.
చూడండి, సేమ్ ఫోటోలో మాదిరిగా ఉంటుంది శారీ వచ్చేసి. ఓకేనా? Five fifty free shipping all over India, ఎక్కడైనా కొరియర్ చేస్తానండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది పళ్ళు, ఓకేనా? ఇది పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది బ్లౌజ్. శారీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకేనా? ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చూసారు కదా, చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. Okay friends, five fifty free shipping all over India, ఎక్కడైనా కొరియర్ చేస్తాను. మన ఛానల్ ని కొత్తగా ఎవరైనా చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. లైక్ చేయండి. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఓకేనా? మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ అనేటివి ఇంకొకరికి షేర్ అవుతాయండి. ఓకేనా? తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇవాళ అయితే నైన్ థర్టీ పిఎంకి అయితే లైవ్ పెడుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా నన్ను లైవ్ లోకి వచ్చి సపోర్ట్ చేయండి. ఓకేనా? ఓకేనండి. Thank you for watching. Bye.